Hi friends, welcome to Voice of Godavari. మా krithik third milestone celebration video చేసాము, గడప దాటితే గారెలు.
krithik రా.
సో దుబాయ్లో ఉండగా గడపలు అవి కనిపించవు కదా, ఇండియా వచ్చిన తర్వాత మొత్తం అవే కనిపిస్తాయి ఎక్కడ చూసినా.
వచ్చి దాటు
సో ఇక్కడికి వచ్చిన తర్వాత గడపలు దాటడం స్టార్ట్ చేశాడనమాట. చూడండి ఎలా చూస్తున్నాడో, వీడియో తీస్తున్నామంటే చాలు వాడు చేసి పని కూడా మానేస్తాడు.
రారా వచ్చే.
ఎంతసేపు తీస్తారా అనేసి చూస్తాడనమాట. మనం ఎప్పుడైతే వీడియో తీయడం ఆపుతామో అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాడు వాడు ఆడుకునే ఆట కూడానే. చూడండి వాడు అసలు ఎలా దాటుతున్నాడో చూడండి, పాకడం మానేసి పైకి లేసి మరీ దాటడానికి ట్రై చేస్తున్నాడు.
లెగ్స్ ఆడుతున్నాడు యూట్యూబ్లాడు.
గారెలు పట్టుకుంటాడేమో అని అక్కడ పెడితే వాడు చూడండి పువ్వులు పట్టుకుని ఆడుతున్నాడు. ఫైనల్గా గడప అయితే దాటేశాడు. చూడండి వాడికి ఫ్లవర్స్ బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి అనుకుంటా, వాటితోనే ఆడుతున్నాడు. ప్రతిదీ బాల్ వేసినట్టే వేస్తాడు. వాడికి బాల్తో ఆడడం చాలా ఇష్టం. సో ప్రతిదీ అలానే ఆడతాడు. చూడండి బాల్ వేసినట్టే వేస్తున్నాడు. ఫైనల్గా ఒక గారెని అయితే పట్టుకున్నాడు. ఇప్పుడు చూడండి వాటిని తీసుకుని వాటిని కూడా బాల్లా వేస్తున్నాడు, పిసికేస్తున్నాడు శుభ్రం. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.